2013 ఫిబ్రవరి 1వ తేదీ లాస్ ఏంజలస్ నగరంలోని సిసిల్ హోటల్ లో ఓ యువతి ఎలిసా లామ్ కనిపించకుండా పోయింది. ఆమె కనడపడకపోవడంతో పోలీసులు విచారణ ప్రారంభించారు. మొదట హోటల్ గదులు తనిఖీ చేశారు. ఎక్కడా ఎలిసా కనిపించలేదు. 4 రోజుల తర్వాత హోటల్ సిబ్బంది ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు, వాటర్ ట్యాంక్ నీటికి వింత వాసన వస్తోందంటూ. ఫిబ్రవరి 19న హోటల్ పైకి ఎక్కిన సిబ్బంది వాటర్ ట్యాంక్ ఓపెన్ చేస్తే అందులో ఎలిసా లామ్ మృతదేహం కనిపించింది. ఆమె చనిపోయిన తీరును వైద్యులు కూడా అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా భయానకం ఏంటంటే, ఒక రోజు ముందు ఆమె లిఫ్ట్లో ఉన్న వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఎలిసా ఎవరినో భయంగా చూస్తూ బయట తల తొంగి చూస్తోంది. చేతులు ఊపుతూ ఏదో చెప్పింది. లిఫ్ట్ కదలదు. చివరికి ఆమె బయటకి వెళ్లిపోయింది. ఆమె తర్వాత ఏమైందో ఎవరికీ తెలియదు. ఇది చూసినవాళ్లు స్పష్టం చెప్పారు, ఆమె మీద ఏదో మానవేతర శక్తి ప్రభావం ఉందని. ఈ హోటల్లో మునుపు కూడా అనేక అనుమానాస్పద మరణాలు జరిగినట్లు రికార్డు ఉంది. కొన్ని రూమ్ నంబర్లు ఇక ఉపయోగించరంటే నమ్మండి. కార్మికులు కూడా లైట్స్ ఆపగానే బయటికి పరుగెత్తేవాళ్లట. ఇప్పటికీ ఆ హోటల్లో కొందరు సాయంత్రం పూట ఎలిసా లామ్ వంటి ఆకృతి కనపడిందని చెబుతారు. అది నిజంగా ఆమె ఆత్మేనా లేదా ఇంకో దెయ్యమా అనే ప్రశ్నలకు జవాబు ఇప్పటికీ ఎవరికీ తెలియదు.